అర్జున విషాదాన్ని దాటారు మీరు ఇదివరకు జన్మల్లో, సాంఖ్య యోగాన్ని దాటారు మీరు, కానీ మర్చిపోయారు దాన్ని. భగవద్గీత చెప్తున్నప్పుడే అర్జునుడికి డౌట్ వచ్చింది. నేను సూర్యుడికి చెప్పాను ఈ యోగం అన్నాడు. కోతలు కోయటం చాలా అలవాటు, అంటే భావమర్దులు అంటే కోతలు కోసుకుంటారు, అందులో నాకేం డౌట్ లేదు. కానీ మరీ ఇంత పెద్ద కోత, నువ్వు నా ముందు పుట్టావు, ఏముంది నేను ఎనభై నాలుగేళ్ళు అవుతే నూట ఇరవై ఐదు సంవత్సరాలు వాడు, కానీ నువ్వు పుట్టడం నాకు తెలుసు, మా అమ్మ వాళ్ళు చెప్పారు. మా అవుతే నాకంటే ఓ నలభై ఏళ్ళు పెద్ద నువ్వు, నలభై ఐదేళ్ళు కదా, ఎనభై నాలుగు ఇది. నువ్వు సూర్యుడికి చెప్పానంటావు, నన్ను ఎలా నమ్మేది అన్నాడు. అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వత కథమేతద్విజానీయం త్వమాదో ప్రోక్తవానితి. నువ్వు ముందే చెప్పావు ఇది సూర్యుడికి అని, నేను ఎలా నమ్మేది అన్నాడు. దానికి జవాబు చెప్తాడు శ్రీకృష్ణుడు నాలుగో అధ్యాయంలో, లేదు మన ఇద్దరము కలిసి చాలా జన్మలెత్తాము, ఇద్దరము కలిసి చాలా జన్మలెత్తాము, ఇద్దరము కలిసి చాలా జన్మలెత్తాము. ఏ ఇద్దరు? సాధకుడు జీవితంలో సాధకుడిలో ఉన్నటువంటి జీవాత్మ, సాధకుడు యొక్క ఈ శరీరము కలిసి చాలా జన్మలెత్తాయి. అదే జీవాత్మ అవే శరీరాలు, అదే జీవాత్మ అదే శరీరాలు. జీవాత్మకు అన్ని గుర్తుంటాయి, ఈ శరీరానికి ఏమీ గుర్తుండవు. చాలా మంది నన్ను అడుగుతారు, మాకు గుర్తుండటం లేదు మాస్టారు ఎందువల్ల అని. బర్త్డే గుర్తుంటుంది, మ్యారేజ్ డే గుర్తుంటుంది, ఏదైనా యాక్సిడెంట్ జరిగితే భయంకరమైనటువంటి యాక్సిడెంట్ మనకి ఆ రోజు గుర్తుంటుంది మనకి. లేకపోతే చాలా ఉద్యోగం దొరికి ఒక మంచి ఆనందకరమైనటువంటి వాతావరణం ఉంటే అది గుర్తుంటుంది మనకి. కానీ వారం రోజుల కిందట మనం అందరం భోజనం చేసి ఉంటాం. నిరంతర గురు సాన్నిధ్య శిబిరంలో ఉన్న వాళ్ళు తప్ప, వాళ్ళు చేశారో లేదో నాకు తెలియదు, అంటే పొద్దున్న వాళ్ళు చేసి ఉండరు, కానీ మిగతా వాళ్ళందరూ భోజనం చేసే ఉంటారు గ్యారంటీగా. ఏం తిన్నారో చెప్పగలమా మనం? చెప్పలేము. వారం రోజుల కింద ఏం తిన్నామో, ఎలాంటి పరిస్థితులు తిన్నామో మనకు గుర్తులేదు. ఎందుకు గుర్తులేదు? తిన్నావా ఇంతకీ తినలేదా? ఖచ్చితంగా తిన్నాం. ఎందుకు గుర్తులేదు అంటే అది ఇంపార్టెంట్ కాదు కనుక, దానికి ప్రాముఖ్యత లేదు కనుక. అంచేత మన పూర్వజన్మలు మనకి ఎందుకు గుర్తుండవు అంటే మనం ఏమీ చేయలేదు కనుక. గుర్తుంచుకోవటానికి కావలసినటువంటి పని ఏది చేయలే. ఏం గుర్తుంటే? గుర్తుండటానికి ఏదో సంఘటన జరిగి ఉండాలి కదా, చాలా ప్రముఖమైనటువంటి సంఘటన. ప్రముఖమైనటువంటి సంఘటన జరగలేదు కనుక మన పూర్వజన్మలు గుర్తులేవు. కానీ జరిగి ఉంటే ఖచ్చితంగా గుర్తుండేవి, అవి గ్యారంటీగా గుర్తుంటాయి. వాటిని వాటిని కాంప్లెక్సెస్ అంటాం సైకాలజీలో.